ఈరోజు తెల్లవారుజామున అక్షర ఆశా కిరణం, వార్తారంగ దిగ్గజం, ఎంతో మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు, పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత, ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని భారతదేశంలోనే కాకుండా ప్రపంచ నలుమూలలకు అటు మీడియా రంగంలోనూ ఇటు సినీ రంగంలోనూ వ్యాపింపచేసిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి మరణ వార్త ఆంధ్ర ప్రజలను శోక సముద్రంలో ముంచిందనే చెప్పాలని T D P Visakha parliamentary secretary Pitta Suresh అన్నారు. రామోజీరావు గారి మరణ వార్త విన్న పిట్టా సురేష్ తన ఇంటి వద్ద తన మిత్రులు, టీడీపీ శ్రేణుల సమక్షంలో సంతాప సభను ఏర్పాటు చేసి నివాళులర్పించారు.
ఈరోజు పత్రికా రంగం భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి సారథిగా ఆంధ్రప్రదేశ్ని పత్రికా రంగంలో అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో తనదంటూ ఒక ముద్రను వేసుకొని అత్యున్నతమైనటువంటి భారతదేశ పురస్కారాలు కూడా అందుకున్నటువంటి మరి రామోజీరావు గారి మరణ వార్త తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా మోగపోయినట్టు అయింది. మరి ఈ రోజున ఆయన ఒక్క పత్రికా రంగంలోనే కాదు, ఆయన ఏ వ్యాపార రంగంలో అడుగుపెట్టినా దానిలో తిరుగులేని ఆయనదంటూ ఒక ముద్ర వేసుకొని ఏ రంగాన్నైనా అటు ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి, అలాగే ఫుడ్ ఇండస్ట్రీలో కానివ్వండి, హోటల్స్ ఇండస్ట్రీస్లో కానివ్వండి, అలాగే మరి ఆయన ఎన్నుకున్న ఏ రంగాన్నైనా దానిలో అత్యున్నతమైనటువంటి గౌరవ మర్యాదలు తీసుకున్నటువంటి అందుకున్నటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ని మరి ప్రపంచ స్థాయిలో మరి పత్రికా రంగంలోనే కానివ్వండి, అలాగే ఈ ఫిల్మ్ స్టూడియోలో కానివ్వండి, సినీ రంగంలో కానివ్వండి, వీటిలన్నింటిలో కూడా మరి ఆయన అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మన ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని తెచ్చినటువంటి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి లేకపోవడం ఈ రోజున మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కే కాదు, తెలుగుదేశం పార్టీకి కూడా ఎన్నో ఎనలేని సేవలు, నిజమైనటువంటి వార్తలు అందించడం వల్లే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు అత్యున్నతమైనటువంటి మరి శాసనసభ స్థానాలు కానీ పార్లమెంటు స్థానాలు కానీ దక్కించుకున్నటువంటి ఒక దీనిలో మరి ఆయనది ఆయన తరపు నుంచి ఆయన ప్రధాన పాత్ర పోషించారనే చెప్పాలి. మరి అటువంటి వ్యక్తి మరి భవిష్యత్తులో ఇంకొకరు ఆయన లోటు తీర్చగలరు అని చెప్పేసి అనేది మనం ఊహించలేము. అటువంటి వ్యక్తులు కోల్పోవడం నిజంగా ఆంధ్రప్రదేశ్కి అలాగే తెలుగుదేశం పార్టీకి అందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ అందరికీ కూడా చాలా శోచనీయం. ఆయనకి మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మా ప్రగాఢ సానుభూతి, దిగ్భ్రాంతిని తెలియజేస్తున్నాం.
అక్కడ.